ఓం నమః శివాయ. కార్తీక మాసంలో కార్తీక పురాణం మొదటి అధ్యాయం గురించి మనం తెలుసుకుందాం. ఒకనాడు శౌనకాది మునులు సూతన మహర్షిని కార్తీక మాస మహత్యము మరియు వ్రతము గురించి వివరించాల్సింది అని కోరారు. ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్తయగు బ్రహ్మను కోరగా బ్రహ్మదేవుడు అతనికి విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, సాంబశివుడు పార్వతీదేవికి తెలియజేసిన విధముగా నా కథను వినిపించెదను. అట్టి పురాణ కథను మీకు తెలియజేసెదను. ఈ కథను వినుట వలన మానవులకు ధర్మార్థములు కలుగటేగాక వారు ఇహముయందు పరమయందు సకల ఐశ్వర్యములతో తులతూగెదరు. కావున శ్రద్ధగా వినవలెను. పూర్వం ఒకానొకప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఆకాశముల విహరించుచుండగా పార్వతీదేవి, ప్రాణేశ్వర, సకల ఐశ్వర్యములు కలుగు చేయునట్టి సకల మానవులు వర్ణభేదములు లేక ఆచరింపదగినది శాస్త్ర సమేతమైనది సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆచరింపబడే అగు వ్రతము వివరించమని కోరిక కోరెను. పరమేశ్వరుడు, నీవు అడుగుచున్న వ్రతము స్కాంద పురాణంలో చెప్పబడి ఉన్నది. అప్పుడు సాంబశివుడు వశిష్ఠ మహాముని మిథిలానగరము జనక మహారాజుకు వివరించబోచున్నాడు. మిథిలానగరపు వైపు అని విధిన మిథిలానగరపు దిశగా చూపెను. అట్లు మిథిలానగరములో వశిష్ఠుని రాకకు జనకుడు సంతసించి అర్ఘ్యపాద్యాలతో సత్కరించి కాళ్ళు కడిగి ఆ జలమును శిరస్సుపై చల్లుకుని, మహాయోగి మునివర్య, తమరి రాక వలన నేను, నా శరీరం, నా దేశం, నా ప్రజలు పవిత్రులమైతిమి. తమ పాదధూళిచే నా దేహము పవిత్రమైనది. తమరు ఇట్టకేల వచ్చితిరో సెలవియ్యండి అని వేడు వేడుకొనెను. అందులకు వశిష్ఠుడు, జనక మహారాజా, నీకు నేను నేనొక మహాయజ్ఞమును చేతబట్టి తిని దానికి కావలసిన అర్ధబలమును అంగబలమును నిన్నడిగి క్రతువు ప్రారంభించాలని నిశ్చయించుకొని ఇట్లు వచ్చి తిని అని పలుకగా జనకుడు, మునిచంద్రమ, అటులనే అని స్వీకరించెను. కానీ చిరకాలము నుండి నాకొక సందేహము కలదు. గురురత్న, సంవత్సరంలో కల్లా మాసములలో కార్తీక మాసమే ఏలనంత పవిత్రమైనది? ఆ కార్తీక మాస గొప్పతనమేమిటి అను సంశయము నాకు చాలా కాలము నుండి ఉన్నది. కావున తాము కార్తీక మాస మహత్యము గురించి వివరించవలసినదని ప్రార్థించెను. వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, రాజా, తప్పక నీ సంశయమును తీర్చగలను. నేను చెప్పబోయే వ్రతకథ సకల మానవులు ఆచరింపదగినది, సకల పాపహరమైనది. ఈ కార్తీక మాసము హరిహర స్వరూపము. ఈ మాసము యందు ఆచరించు వ్రతము యొక్క ఫలితమని ఎంతని చెప్పగలను? వినుటకు కూడా ఆనందకరమైనది. అంతయుగాక విన్నంత మాత్రమునే ఎట్టి నరక బాధలు లేక ఇహమయందు పరమయందు సౌఖ్యములను పొందగలరు. నీబోటి సజ్జనులను ఈ కథను అడిగి తెలుసుకొనుట ఉత్తమమైనది. శ్రద్ధగా విను అని చెప్ప చెప్పెను. వశిష్ఠుడు కార్తీక వ్రత విధానం తెలుపుట. ఓ మిథిలానగర జనక మహారాజా, ఏ మానవుడైనను ఏ వయసు వాడైనను ఉచ్చ నీచ అనే భేదము లేక కార్తీక మాసంలో సూర్య భగవానుడు తులారాశియందు ఉండగా వేకువజామున లేచి కాలకృత్యములు తీర్చుకొని స్నానమాచరించి దాన ధర్మములను దేవతా పూజలను చేసినచో దాని వలన పుణ్యఫలము లభించును. కార్తీక మాస ప్రారంభం నుండి ఇట్లు చేయుచు శివలింగార్చన, విష్ణు సహస్రనామ అర్చన ఆచరించుచుండవలెను. ముందుగా కార్తీక మాసమునకు ఆదిదేవతయగు దామోదరునకు నమస్కరించి, ఓ దామోదర, నేను చేయు కార్తీక వ్రతముకు ఎట్టి ఆటంకములు రానీయక నన్ను కాపాడుమా అని ధ్యానించి వ్రతమునను ప్రారంభించవలెను. కార్తీక మాస స్నాన విధానము. ఓ రాజా, ఈ వ్రతం ఆచరించు దినములలో సూర్యోదయమునకు పూర్వమే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి పోయి స్నానమాచరించి గంగకు, శ్రీమన్నారాయణకు, పరమేశ్వరునకు, భైరవునకు నమస్కరించి సంకల్పం చెప్పుకొని మరలా నీట మునిగి సూర్య భగవానుకు అర్ఘ్యపాద్యమొసగి పితృదేవతలకు క్ర క్రమ ప్రకారంగా తర్పణములు అర్పించి గట్టుపై మూడు దోసెళ్ళు నీటి పోయవలెను. ఈ కార్తీక మాసంలో పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున నదులలో ఏ ఒక్క నదిలోనైనా స్నానం ఆచరించిన ఎడల గొప్ప పుణ్యము కలుగును. తడి బట్టలు వీడి ముడి బట్టలు మడి బట్టలు కట్టుకొని శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన పుష్పములను తానే కోసి తెచ్చి నిత్య దీప ధూప నైవేద్యములతో భగవంతునికి పూజ చేసి గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను బొట్టు పెట్టుకున్న పిమ్మట అతిథి భాగ్యములకు పూజించి వారికి ప్రసాదమాడి తన ఇంటి వద్ద కానీ దేవాలయంలో కానీ లేక రావి చెట్టు మొ మొదటగా మొదల్లో కానీ కూర్చుండి కార్తీక పురాణము చదవవలెను. ఆ సాయంకాలము సంధ్యావందనము ఆచరించి శివాలయం ఎందు కానీ విష్ణువాలయం ఎందు కానీ లేక తులసి కోట వద్ద కానీ దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యము తయారు చేయించి స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టిన తరువాత తాను భుజింపవలెను. మొరనాడు మృష్టాన్నములతో భూత తృష్టి సంతృష్టి చేయవలెను. ఈ విధముగా ఆ వ్రతం ఆచరించిన స్త్రీ పురుషులకు పూర్వం ఎందున ప్రస్తుత జన్మయందున చేసిన పాపము పోయి మోక్షమునకు అర్హులు కాగలరు. ఈ వ్రతం చేయుటకు అవకాశం లేనివారు వ్రతం చేసిన వారును చూచి వారికి నమస్కరించినచో వారికి కూడా తత్సమానమైన ఫలితము దక్కను. ప్రథమ అధ్యాయం మొదటి రోజున పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ.